Hello అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మేము మా పుట్టింట్లో బోనాల పండుగ, అదే అండి పోచమ్మ బోనాలు ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, రండి. ఇంకా పోచమ్మకి బోనం చేయడానికి ముందు మేమైతే పసుపు పెట్టుకుంటున్నాం. ఇక్కడ మమ్మీకి పసుపు పెట్టిన తర్వాత నేను కూడా పసుపు పెట్టుకున్నాను. పాదాలకి పసుపు పెట్టుకున్నప్పుడు ఒక ఫెస్టివల్ వైబ్స్ స్టార్ట్ అవుతాయి. మీకు అలా అనిపిస్తుందా? పోచమ్మకు చేసిన రోజు మేము ఇలా గ్రామ దేవత అంటే అదే అండి భూలక్ష్మి అంటారు కదా, మన గ్రామ దేవత, అక్కడికి వచ్చి అమ్మవారికి ఇలా బొట్లు పెట్టి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంటికి వెళ్ళి పోచమ్మకి బోనం చేస్తామన్నమాట. మన ఇంట్లో ఏదైనా శుభకార్యం చేసినా లేదా మనం ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు లేదా పెళ్ళిళ్ళకైనా కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే ఇంట్లో ఏదైనా పని స్టార్ట్ చేస్తారు. నాకు తెలిసినంత వరకు భూలక్ష్మి అంటే మన ఊరిని కాపాడే దేవత, ప్రతి ఒక్కరి ఊర్లో ఉంటుంది. మా ఊర్లో అయితే ఇది సెంటర్లో ఉంటుంది. అలాగే ఇక్కడ మమ్మీ దీపం ముట్టిస్తుంది. గాలికి దీపం పెడితే ఆగుతుందంటారా? అది మన భ్రమ అంటారా ఏమో. గాలికి దీపం పెడితే ఎలా ఆగుతుంది చెప్పండి? ఎప్పుడైనా గాలి వచ్చినప్పుడు దీపం ముట్టియాలంటే ఎలాంటి ట్రిక్ యూజ్ చేస్తారు మీరు నాకు చెప్పండి. మేమైతే కర్పూరం పొడిని వత్తి మీద వేసి దీపం ముట్టిస్తాము. అలా అయితే తొందరగా దీపం అంటుకుంటుంది, చాలాసేపు కూడా ఉంటుంది. ఇంకా దీపం ముట్టించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి చల్లగా ఆశీర్వదించమ్మ తల్లి అని మొక్కి ఇంటికి వెళ్తాము, అంతా మంచి జరగాలి అని చెప్పేసి. ఇంటికి వెళ్ళిన తర్వాత బోనం చేయడానికి ఇక్కడ బెల్లం కట్ చేస్తున్నాను నేను. పోచమ్మ తల్లికి బోనం ఎలా చేస్తారు? బెల్లన్నం చేస్తారా, పసుపన్నం చేస్తారా? మేమైతే ఇంట్లో తల్లికైతే పసుపన్నం చేస్తాము. బయటికి బోనం పట్టుకెళ్ళడానికి పోచమ్మ తల్లికి బెల్లన్నంతో చేస్తాము. ఇలా అన్నం మొత్తం కుక్ అయిన తర్వాత బెల్లం వేసాను. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు చిక్కటి పాలు పోసాను. పాలు, బెల్లం, అన్నం మూడు మిక్స్ అయిన తర్వాత లాస్ట్లో నెయ్యి వేసాను. ఇది మా మమ్మీ చేసిన నెయ్యి, ఇంట్లోనే చాలా టేస్ట్ ఉంటుంది. పక్కకి మా మమ్మీ పసుపు బోనం కూడా చేసింది. ఇంకా బోనం పెట్టేటప్పుడు మనం బోనం పెట్టే ప్లేస్లో ఇలా నీటితో శుభ్రంగా కడిగి పసుపు రాసి వాటి మీద ముగ్గులు వేసుకోవాలి, చక్కగా ఉంటుంది. వీటి మీద మనం చేసిన రెండు బోనాలు పెట్టుకోవాలి. రెండు బోనాలు చేయడం అయిపోయిన తర్వాత వాటికి బొట్లు పెట్టాలి కదా. కాసేపు చల్లారిన తర్వాత పసుపు రాసి ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టాను. ఈ మధ్యకాలంలో ఈ బోనాలకి డిజైన్స్ లాగా కూడా బొట్లు పెడుతున్నారు. నేనైతే సింపుల్గా ఇలా బొట్లు పెట్టాను ఐదు. బోనం వండే ముందు నేను కుంకుమ అయితే పెట్టుకున్నాను. మా మమ్మీ గంధం పెట్టుకోమని చెప్పింది, అందుకని చెప్పేసి ఇప్పుడు గంధం పెట్టుకుంటున్నాను పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళే ముందు. నా ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ నుండి ఏమీ తినలేదని చెప్పేసి నేను ఇప్పుడు జున్ను తింటున్నాను. జున్ను తెలుసా మీకు? నేను జున్ను తిని ఎన్ని సంవత్సరాలు అయ్యిందో, చాలా రోజుల తర్వాత, చాలా ఇయర్స్ తర్వాత తింటున్నాను నేను జున్ను. చిన్నప్పుడైతే నేను మంచిగా తినేదాన్ని. ఇంకా పోచమ్మ అమ్మవారి కోసం మా డాడీ ఇక్కడ మా చెట్టుకే ఉన్న పూలు తీసుకొచ్చి మాల చేశాడు అమ్మవారికి వేయడానికి.
ఇంకా రెండు బోనాలు ఇలా పక్క పక్కన పెట్టేసి దీపం ముట్టిస్తారు. ఈ రెండు బోనాలకి వేప కొమ్మలు అండ్ పూలను పెట్టి మా మమ్మీ అలంకరించింది. ఇంకా అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టింది. అలాగే అమ్మవారికి చీర కూడా పెడతారు. చీర, బ్లౌజ్ పీస్, ఒక పోక ఖర్జూర కుడుక పెట్టి టవల్ పెట్టి అమ్మవారికి ఇక్కడ పెడతాము. ఇంకా గుడికి బయలుదేరాము. మాకు గుడి చాలా దూరంలో ఉంటుంది ఇంటికి, ఊరు చివరన ఉంటుంది గుడి. అందుకోసమని ఇలా పొలాల నుండి దారి ఉంటుంది, అలా నడుచుకుంటూ వెళ్తాము మేము. దారి సరిగా ఉండదు, ఓన్లీ బైక్స్ మాత్రమే వెళ్ళగలుగుతాయి గుడి వరకు. అమ్మవారికి ప్రసాదం ఈ ఆకుల మీద పెడతారు, అందుకని ఇక్కడ నేను తెంపానన్నమాట దారిలో ఉంటే. ఇదే అన్నమాట మా పోచమ్మ గుడి. చూసారా, చాలా మంది నైవేద్యాలు పెట్టారు. అంటే చాలా మంది ఈరోజు పోచమ్మ బోనాలు చేసుకున్నారు. ఇంకా నేను కూడా అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించాను. ఇంకా ధ్రువ కూడా ఇక్కడ అమ్మవారిని మొక్కుకుంటున్నాడు. ఇంటి దగ్గర పూలమాల చేసాం కదా, ఇక్కడ మమ్మీ పూలమాల అమ్మవారికి వేస్తుంది. ఆ తర్వాత అక్కడ ఉన్న అమ్మ ఉంటుంది కదా, ఆ అమ్మతో అందరం బొట్లు పెట్టించుకున్నాము. బొట్లు పెట్టిన తర్వాత మమ్మీ ఇక్కడ ప్రసాదాలన్నీ అమ్మవారికి సమర్పిస్తుంది, మనం తీసుకొచ్చిన బోనం నుండి తీసి. ఇంకా అక్కడ గుడి దగ్గర ఉన్న దేవుళ్ళందరికీ ప్రసాదం పెట్టి బెల్లం శాఖ ఎలా పోసి మొక్కుతారన్నమాట. ఆ తర్వాత కోడి కోస్తారు. తీసుకొచ్చిన చీర అమ్మవారికి సమర్పిస్తారు. ఇలా ఇలా సమర్పించిన తర్వాత కొంతమంది అమ్మవారికే ఇస్తారు, కొంతమంది అయితే ఇంటికి తీసుకెళ్తారు. మనం బట్టలు కూడా తీసుకొచ్చి ఇక్కడ మొక్కుకొని ఇంటికి తీసుకెళ్ళవచ్చు. అలాగే అక్కడ ఉన్న అమ్మవారి కుంకుమ కూడా కొద్దిగా ఇంటికి తీసుకొని వస్తారు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు ఇంటి దగ్గర అన్ని. ఇంకా డాడీ అయితే ఇక్కడ కోడికి బెల్లం శాఖ నోట్లో పోసి జడితిచ్చిన తర్వాత మనకి కోడిని కోస్తారు కదా, సో ఇక్కడ మొక్కుకుంటున్నాడు. ఆ తర్వాత కోడిని కోసారన్నమాట. కోడిని కోసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోయాము. మేకలు కూడా కోస్తారు కదా కొంతమంది, అంటే మనం మొక్కుకున్న దాన్ని బట్టి అన్నమాట. మేమైతే కోడిని కోసుకుంటున్నాము. కోడిని కోసిన తర్వాత అమ్మకి కోడి కోసినందుకు డబ్బులు ఇచ్చాము. ఇంకా ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉండేసరికి ధ్రువ ఇంటికి వెళ్ళేటప్పుడు రన్నింగ్ చేస్తున్నాడు. ఇంకా మేము ఇంటికి వెళ్ళిన తర్వాత కూర వండుకొని అన్నం బగారా చేసింది మమ్మీ. అలాగే నాటుకోడి కూడా ఉంది, ఇంకో పోచమ్మ చేసాం కదా, రెండు కోళ్ళు అన్నమాట. సో ఈ కర్రీ ఫ్రై చేసింది, నాటుకోడి పులుసు పెట్టింది. అలాగే బెల్లన్నం కూడా వేసుకొని నేనైతే చక్కగా తిన్నాను. Thank you for watching, bye.